హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలానే వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే, ఈ నెల అనగా సెప్టెంబర్ ఏడవ తారీఖు గురువారం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మనకు కృష్ణుని జన్మాష్టమి రానుంది. దీనినే కృష్ణాష్టమి అని కూడా అంటూ ఉంటారు. ఈ కృష్ణాష్టమి అనేది బహుళ అష్టమి రోజు వస్తుంది. ఈ బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణుడు జన్మించాడు అని పురాణాలు చెబుతున్నాయి. చిన్ని కృష్ణుడు అంటే ప్రతి తల్లికి ప్రతి పిల్లవాడు కృష్ణుడితో సమానం. అంతేకాదు, పురాణాల ప్రకారం కృష్ణుని అల్లరి చేష్టాలు చాలానే ఉంటాయి. అంతేకాదు, శ్రీకృష్ణుడి అల్లరి చేష్టాలే మన పిల్లలకి వచ్చాయి అని మనం ఎంతగానో మురిసిపోతూ ఉంటాము. శ్రీకృష్ణుడు చేసిన చిలిపి పనులన్నీ తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉంటాము. ఇప్పటికీ కూడా మన ప్ర పిల్లలని ప్రతి ఒక్కరిని కూడా కన్నయ్య అని పిలుచుకోవటం అలవాటు. అంతేకాదు, కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, కన్నయ్య అని పిలుస్తూ ఉంటాము. మన ఇంట్లో మగపిల్లాడు జన్మిస్తే శ్రీకృష్ణుడు జన్మించారు అని పిలుస్తూ ఉంటాము. అలానే ఆడపిల్ల జన్మిస్తే గోపిక అని పిలుస్తూ ఉంటాము. ఇలా కృష్ణుడు ఇప్పటికీ ప్రతి ఇంట్లో ఏదో ఒక రూపంలో ఎవరి నోట్లోనైనా వస్తూనే ఉంటాడు. చిన్ని కృష్ణుడు, అల్లరి పిల్లాడు అని పిలుచుకుంటూ కృష్ణుడిని తలుచుకుంటూనే ఉంటాము. శ్రీకృష్ణుడికి ఇష్టమైన వాటిలో నెమలి పింఛం ఒకటి. నెమలి పింఛం ఇంట్లో ఉండడం వల్ల ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. ఈ పింఛం అనేది కృష్ణుడి యొక్క తలలో ఉంటుంది. ఈ పింఛానికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. నెమలి పింఛం ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే గనక ధనం అనేది వస్తూనే ఉంటుంది. సంపదకి లోటు అనేదే ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఒకవేళ ఆర్థిక పరిస్థితులు మీ ఇంట్లో బాగాలేకపోతే, ఆర్థికంగా నష్టపోతే, ఎంతో సంపాదించినప్పటికీ చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలని సమయాల్లో మీరు కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి నీలిరంగు పూలతో పూజించండి. అలానే కృష్ణాష్టమి రోజు బీరువాలో నెమలి పింఛాన్ని పెట్టుకోండి. అలానే ఈ కృష్ణాష్టమి లోపు మీ పూజ గదిలోకి కొన్ని వస్తువులను తెచ్చిపెట్టుకోండి. అప్పుడు ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి కుదుట పడతాయి. శ్రీకృష్ణుడి అంశతో ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. సంతానం లేనివారు కూడా కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి తులసి దగ్గర విగ్రహాన్ని పెట్టి తులసి దళాలు, నీలిరంగు పూలు, అలానే శ్రీకృష్ణుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు అంటే పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, అంతేకాదు బెల్లం, అటుకులను కూడా సమర్పించవచ్చు. ఇలా కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు, కృష్ణుడికి ఇష్టమైన నీలిరంగు పూలు, కృష్ణుడికి ఇష్టమైన నెమలి పింఛం, కృష్ణుడికి ఇష్టమైనటువంటి ఫ్లూటు, ఇవన్నీ కూడా కృష్ణుడికి సమర్పించి నీలిరంగు చీరను కట్టుకొని ఈ పూజను చేస్తే గనక సంతానం లేని వారికి సంతాన యోగం, సంతాన భాగ్యం కూడా కలుగుతుంది. అంతేకాదు ఇంట్లో కృష్ణుడు, మన ఇంట్లో చిన్ని కృష్ణుడి యొక్క పాదాలు కావాలి అని అనుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడి యొక్క పాదాల అచ్చుని మన ఇంటి నుండి మెయిన్ డోర్ వరకు వేయాలి. అలా వేస్తే చిన్ని చిన్ని కృష్ణుడు మన ఇంట్లోకి వస్తారు అని మనం నమ్ముతూ ఉంటాము. అయితే కృష్ణాష్టమి లోపు తెచ్చుకోవలసిన వస్తువులు ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణాష్టమి లోపు మన ఇంట్లోకి ఒక ఫ్లూట్ని తెచ్చుకోవాలి. ఫ్లూట్ అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. ఈ ఫ్లూట్ వాయిస్తూ ఉంటే శ్రీకృష్ణుడి యొక్క ఫ్లూటుని విని వనంలో ఉన్న ప్రతి ఒక్కరూ మైమరచిపోయేవారు అని శాస్త్రాలు, కృష్ణ పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలానే వెన్న దొంగ అయిన చిన్ని కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. తప్పనిసరి కృష్ణాష్టమి రోజు కొంచెం అయినా వెన్నని నైవేద్యంగా కృష్ణుడికి సమర్పించాలి. అలా చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. చిన్ని కృష్ణుడు యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అలానే తప్పనిసరి ఈ కృష్ణాష్టమి లోపు ఇంట్లోకి పాలిచ్చే ఆవు దూడని, ఆవు దూడ యొక్క ప్రతిమను, అంటే బొమ్మ ఉంటుంది కదా, ఆ బొమ్మను ఇంట్లోకి తెచ్చుకోండి. నీలిరంగు చీరను కట్టుకొని కృష్ణుడి పూజను చెయ్యండి. అలానే ఈ కృష్ణాష్టమి లోపు పచ్చకర్పూరాన్ని తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. అలానే పసుపు రంగు గవ్వలు లక్ష్మీప్రదమైనటువంటివి. వెనక్కి తిరి వెనక్కి తిప్పి గవ్వని చూస్తే గనక పసుపు రంగులో ఉండాలి. అలా ఉంటే లక్ష్మీప్రదమైనటువంటి గవ్వలుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆ పసుపు రంగు గవ్వలను కూడా కృష్ణాష్టమి లోపు తెచ్చుకోండి. అలానే నెమలు పింఛాన్ని కూడా కృష్ణాష్టమి లోపు తెచ్చిపెట్టుకోండి. ఇలా నెమలి పింఛాన్ని కూడా కృష్ణాష్టమి లోపు తెచ్చిపెట్టుకోవడం వల్ల మనకు ఉండే ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కృష్ణుడి యొక్క అనుగ్రహంతో ఇల్లంతా సంతోషంగా మారిపోతుంది. ఇదివరకు ఉన్న కష్టాలు, ఆర్థిక సమస్యలు, బాధల నుండి బయటపడగలుగుతాము. సంతోషంగా, ఆనందంగా సిరి సంపదలతో జీవించగలుగుతాము.
అలానే ఈ కృష్ణాష్టమి రోజు తులసి దళాలతో కృష్ణుణ్ణి పూజించాలి. తులసి దళాలు అన్నా కృష్ణుడికి చాలా ఇష్టం. తులసి దళాలు అంటే తులసిలో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి తులసి దళాలతో మనం కృష్ణుణ్ణి పూజించినప్పుడు విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పచ్చ కర్పూరాన్ని మర్చిపోకుండా తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. మీ పూజ గదిలో ఒక డబ్బాలో కొంచెం పచ్చ కర్పూరాన్ని, ఐదు లవంగాలు, ఐదు యాలకులను వేసి మీ పూజ గదిలో ఉంచండి. అలా ఉంచితే ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే ఈ కృష్ణాష్టమి లోపు మీ ఇంట్లోకి ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చి పెట్టుకోండి. అలా పెట్టుకున్నా కూడా మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. అలానే కృష్ణాష్టమి రోజు సాయంత్రం ఆరు దాటాక ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు మీ ఇంటి సింహద్వారం దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి అన్న, ఆవు పాలు అన్న, ఆవుతో ఆవు పాలతో చేసిన వెన్న అన్న కృష్ణ భగవానునికి ఎంతో ఇష్టం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆవు నెయ్యితో సంధ్యాదీపాన్ని తప్పనిసరి మర్చిపోకుండా పెట్టాలి. ఇలా పెడితే శ్రీకృష్ణుడే సాక్షాత్తు నడుచుకుంటూ ఇంట్లోకి వస్తాడు అని శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే వీటన్నింటినీ మేం కొనే స్థితిలో లేము, మాకంత స్తోమత లేదు అనుకునేవారు మీ దగ్గర ఉన్నటువంటి కృష్ణ భగవానుని యొక్క ఫోటోని మీకు తోచినట్టుగా పూజించినా పర్వాలేదు. నెమలి పించాలు అంటే కృష్ణునికి చాలా ఇష్టం. అలానే నెమలి పించాన్ని మాత్రం ఒక్కటైనా సరే కృష్ణాష్టమి లోపు తెచ్చి ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ ఇంటి మెయిన్ డోర్కి కానీ, మీ ఇంట్లో తూర్పు వైపుకు చూసే విధంగా కానీ నెమలి పించాన్ని ఉంచండి. పూజ గదిలో బీరువాలో ఉంచినా పర్వాలేదు. ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఆర్థిక సమస్యలు అనేవి ఉండనే ఉండవు. ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. అందుకే నెమలి పింఛాన్ని ఇంట్లో పెట్టుకోవడం శుభప్రదం. ఇక గోమాత అంటే లక్ష్మీ స్వరూపంగా భావించబడుతుంది. గోమాత యొక్క పాలు అంటే శ్రీకృష్ణ భగవానునికి మహాప్రీతికరం. అందుకే గోవు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. ఈ గోమాత విగ్రహాన్ని కృష్ణాష్టమి లోపు తెచ్చుకోగలిగితే తెచ్చుకోండి. లేకపోతే మీ ఇంట్లో ముందే ఉంటే ఆ గోమాతకి మీరు అభిషేకం చేసి పూజలో వాడుకోవచ్చు. ఇలా కృష్ణాష్టమి లోపు ఈ వస్తువులను తెచ్చుకొని కృష్ణుణ్ణి తులసి దళాలు, నీలిరంగు పూలతో పూజించి కృష్ణునికి ఇష్టమైనటువంటి వెన్న, పాలు, పెరుగు, నెయ్యి, దానితో పాటు బెల్లం, అటుకులను కలిపి ప్రసాదాన్ని నివేదించండి చాలు. మీ కోరికలు నెరవేరుతాయి, కష్టాల నుండి బయటపడతారు. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో పాటు మీ ఇంట్లో చిన్ని కృష్ణుని అడుగులు కూడా పడతాయి. ఇక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.